Hi friends, welcome back to our channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మేము మా దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అందుకనే హనుమాన్ హృదయంలో ఉన్న సీతారాముల్ని మీకు చూపిస్తున్నాను. అయితే ఈరోజు షాప్కి వెళ్ళాల్సి వచ్చిందండి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండే. ఇది మొన్న మీకు చూపించిన కదా నాలుగు డ్రెస్సెస్ స్టిచ్చింగ్ ఉన్నాయని, అవి నిన్న మొత్తం అయిపోయినాయి. ఒక టాప్ ఒకటి మిగిలిపోయింది అన్నమాట, ఒక డ్రెస్సుది. దానికోసం అని షాప్కి వెళ్ళాల్సి వచ్చింది. టెంపుల్కి వెళ్ళి అట్నే షాపులో షాప్కి అయితే వెళ్ళాము. అయితే ఈ పైన చూపించిన టాప్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ చేసి వచ్చానన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇవి ఒకసారి ఓవరాల్ లుక్ ఒకసారి చూసేయండి. ఇవి నాలుగు డ్రెస్సులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుంది, ఎందుకంటే మనకి వచ్చినప్పుడు కస్టమర్స్కి టైంకు అందియాల్సి ఉంటుంది కదా. వీటితో వీటితో పాటు ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయన్నమాట. ఇవైతే అయిపోయినాయి ఈరోజు. ఈ బ్లౌజులు అయితే వేరే వాళ్ళవి ఉన్నాయన్నమాట. ఐదు శారీస్ ఇచ్చారు ఒక్కరివే. ఇవి స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత వీటిని కటింగ్ అయితే చేసుకుంటాను అని ఇవి అయితే ఒకసారి మీకు చూపిస్తున్నాను, చూడండి. వీటిని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.